సమగ్ర శిక్ష అభియాన్ అన్ని విభాగాల ఉద్యోగుల సమస్యల్ని పరిష్కరించాలని Congress party state working president Mastan Vali demand చేశారు. సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ Guntur కలెక్టరేట్ వద్ద సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు చేస్తున్న నిరసన కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మద్దతు తెలిపారు. ఈ క్రమంలో మస్తాన్ వలీ మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత మరో మాట మాట్లాడుతూ ఉద్యోగులను జగన్ మోసం చేస్తున్నారని మండిపడ్డారు. న్యాయం జరిగే వరకు ఉద్యోగుల పక్షాన కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు ఉస్మాన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. సమాన పనికి, సమాన పనికి.
Regular HR policy. Regular, regular, regular. సమగ్ర శిక్షల అన్ని విభాగాల విద్యాశాఖలో, సమగ్ర శిక్షల అన్ని విభాగాల విద్యాశాఖలో. We want, we want. భద్రత, ESI, EPF.
అన్ని రకాల ప్రజలు ఈ ప్రభుత్వం ఉందా లేదా అనేటటువంటి అనుమానం కలిగే విధంగా ప్రభుత్వం ప్రజా సంక్షేమంతో పనిచేయాలి తప్ప ప్రజల కోసం ప్రభుత్వ ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళందరినీ కూడా ఒక అవినాభావ సంబంధం పనిచేయాల్సినటువంటి ప్రభుత్వం పూర్తిగా పెడ నిర్లక్ష్య ధోరణితో పెడ చెవిని పెట్టి ఇవాళ విద్యాశాఖలో ఉన్నటువంటి మరి గౌరవ మరి అవుట్ సోర్సింగ్లో పనిచేసేటటువంటి కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేసేటటువంటి ఏపీ సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ వాళ్ళు ఇవాళ గడిచిన 15-25 రోజుల నుంచి ఈ రకమైనటువంటి నిరసన సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, గౌరవ వేతనం ఇవ్వాలి అనేటటువంటి దానిలో వీళ్ళు ఎట్లా ఉన్నారంటే పేరుకి మాత్రం గవర్నమెంట్ ఉద్యోగం, ప్రభుత్వ పరంగా ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాలు వీళ్ళకి తగ్గవు. వీళ్ళకి ఏమో ఇచ్చేటటువంటి జీతం చూస్తేనో గౌరవ వేతనం అని చెప్పి చెబుతాడు పెద్ద మనిషి. మీరు వీళ్ళని పర్సనల్గా కలిసినప్పుడు మాత్రం మీరు గవర్నమెంట్ ఉద్యోగాలు అని చెప్పి వీళ్ళని మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం. ఈ రకమైనటువంటి కాలయాపంతో చేస్తున్న ముఖ్యమంత్రికి నిజంగా శంకరగిరి మాన్యాలు పట్టబోతా ఉన్నాడు. ఇవాళ అంగన్వాడీ వాళ్ళు, ముస్లిం మున్సిపాలిటీ పారిశుద్ధ కార్మికులు, కార్పొరేషన్లో ఉన్నటువంటి వెహికల్ షెడ్ డ్రైవర్సు, క్లీనర్సు, ఇవాళ విద్యాశాఖలో విద్యా అభివృద్ధిలో అనేక రకాలుగా పాలుపంచుకునేటటువంటి గౌరవ మరి ఉద్యోగస్తులుగా ఉన్న మీ దృష్టిలో పిలబడేటటువంటి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిస్కి రెగ్యులరైజ్ చేయమని చెప్పి, లేదా ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళకి తక్షణ సహాయం చేసేటటువంటి న్యాయపరమైనటువంటి కోరికలు కోరితే ఈ ప్రభుత్వం పెడచెవిని దానికి పెట్టిన దానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ నిరసన చేస్తున్నటువంటి ఈ యొక్క సంఘానికి పూర్తి సంఘీభావం తెలియజేస్తూ ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు తక్షణమే ఈ యొక్క సమస్యను పరిష్కరించకపోతే మీ మంత్రులు, ఈ ముఖ్యమంత్రి ఇళ్లలో ముట్టడి చేసేటటువంటి కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సంఘానికి అండగా ఉంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.